కీర్తనులు గ్రంథం ముప్పైవ అధ్యాయము యహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్నుద్ధరించియున్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను యహోవా నా దేవా నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి యహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి ఆయన కోపము నిమిషమాత్రముండును ఆయన దయ ఆయుష్కాలమంతయూ నిలుచును సాయంకాలమున రాత్రి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని అనుకుంటుని యహోవా దయగలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలతచెందితిని యహోవా నీకే మొరపెట్టితిని నా ప్రభువును బతిమాలుకొంటిని నేను గోతిలోనికి దిగిన ఎడలా నా ప్రాణము వలన ఏమి లాభము నన్ను నిన్ను స్తుతించునా నీ సత్యమును గూర్చి అది వివరించునా యహోవా ఆలకింపు నన్ను కరుణింపుము యహోవా నాకు సహాయకుడవై ఉండుము నా ప్రాణము మౌనముగానుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసియున్నావు యహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించదను ఆమెన్ ప్రభువా